ఓం శ్రీ పరమాత్మనే నమః. అర్జున విషాదయోగము పన్నెండవ శ్లోకము ఈరోజు నేర్చుకుంటూ ఉన్నాము. ఎప్పుడైతే దుర్యోధనుడు తన సైనికులతో మీరంతా మీ మీ స్థానాలలో ఉండి భీష్ముడిని రక్షిస్తూ ఉండాలి అని పలికిన తరువాత పన్నెండవ శ్లోకము, మీరంతా భగవద్గీత పుస్తకము తీసుకొని పన్నెండవ శ్లోకము నాతో పాటుగా వినండి, అలాగే మననం చెయ్యండి. పన్నెండవ శ్లోకము, తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఇవి అందులో ఉన్న పదాలు. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహ తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఇలా చదవాలి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఇప్పుడు దీని అర్థమేంటి? తస్య సంజనయన్ హర్షం, తస్య అంటే తనని, ఎవరిని? దుర్యోధనుడిని. సంజనయన్ హర్షం, హర్షమనగా సంతోషమును, సంజనయన్ అనగా కలిగించుచు, తస్య సంజనయన్ హర్షం సంతోషమును కలిగించుచు అతనిని కురు వృద్ధ పితామహ, కురువృద్ధుడు, ఈ కౌరవులు పాండవులు అందరికంటే పెద్దవాడు, అలాగే పితామహ, పితామహుడు ఎవరు? భీష్మ పితామహుడు. కురువృద్ధ పితామహ సింహనాదం వినద్యోచ్చైః, సింహనాదం వినద్య ఉచ్చైః బిగ్గరగా సింహనాదము చేసి, సింహనాదం వినద్యోచ్చైః, ఉచ్చ అంటే ఉచ్చైః, ఉచ్చైః అంటే బిగ్గరగా సింహగర్జన చేసి శంఖం దద్మౌ ప్రతాపవాన్, శంఖాన్ని పూరించెను. దుర్యోధనుడు ఎప్పుడైతే భీష్ముని మీరంతా రక్షిస్తూ ఉండండి అని పలికిన తరువాత భీష్మ పితామహుడు దుర్యోధనుడికి సంతోషాన్ని కలిగించుచు యుద్ధమునందు నేను ఉన్నాను, నీకు ఎట్టి భయము లేదు, ఈ పాండవులని జయించెదము అని ఒక అర్థాన్ని ఇచ్చేటట్టుగా బిగ్గరగా సింహనాదాన్ని చేస్తూ శంఖాన్ని పూరించెను. ఇది ఈ శ్లోకం యొక్క అర్థము. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఇప్పుడు అర్థమైంది కదా. ఈ శ్లోకములో కురువృద్ధుడును ప్రతాపశాలియును అయిన భీష్మ పితామహుడు దుర్యోధనుని సంతోషపరుచుటకై బిగ్గరగా సింహనాదము చేసి తన శంఖమును పూరించెను, యుద్ధానికి సన్నద్ధత పలికెను. ఇది ఈ శ్లోకంలో. ఈ శ్లోకాన్ని అందరూ నేర్చుకోవాలి. భగవద్గీత ప్రతిరోజు ఎవరైతే అర్థాన్ని వింటూ ఉంటారో వాళ్ళు జీవితంలో ఆనంద ఆయురారోగ్య భోగ భాగ్యాలను పొందుతూ దేహాన్ని విడిచిన తరువాత పరమ పదాన్ని పొందుతారు అని ఇక్కడ గీతా మహత్యములో చెప్పబడి ఉంది. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిసః జీవన్ముక్తః స విజ్ఞేయో దేహాంతే పరమం పదం. అర్థమైందా? అందువల్ల ఈ భగవద్గీత అర్థాన్ని, శ్లోకాన్ని పఠించడం, చదవడం చెయ్యాలి. అందరూ నేర్చుకోండి. భగవద్గీత ఏ ఇంటిలో పలుకుతుందో ఆ ఇంటిలో ఎప్పుడు కూడా విజయము, ఆనందము ఉంటాయి అని భగవద్గీతలో చెప్పబడి ఉన్నది. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర సి సారీ యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. యోగీశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు, గాండీవ ధనుర్ధారి అయిన అర్జునుడు ఉండు చోట సంపదలు, సర్వ విజయము, సకల ఐశ్వర్యములు ఉండును అని సంజయుడు పలికెను. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్గీత వినండి, చదవండి, ఇంకొకరికి తెలియజేయండి. ఈ విధంగా మీరు కూడా భగవద్గీతను ప్రతిరోజు వింటూ ఉండండి. ఓం నమ శివాయ, గోవిందాయ హరియే నమః. రాధే కృష్ణ గోవిందా హరి ఓం. జై శ్రీకృష్ణ. ఓం.